హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైలు ప్రయాణికులకు భారీ షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. రైల్లో దోపిడీలు అనేవి కొత్త విషయం ఏమీ కాదు, కానీ ఈసారి దొంగలు అనుసరించిన పందా మాత్రం అందరినీ షాక్కు గురిచేసింది. రైలు సిగ్నల్ వ్యవస్థకే తలకిందులయ్యేలా చేయడం ఎవరి ఆలోచనకైనా అందదు. ఇది ఎక్కడ జరిగిందంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే. పల్నాడు జిల్లాలోని మాచర్ల హైవే వద్ద దుండగులు రైల్వే సిగ్నల్ ట్యాంపర్ చేసి రైలును బలవంతంగా ఆపించారు. ఆపై రైల్లోకి ప్రవేశించి ప్రయాణికులను బెదిరించారు. ఇదంతా తెల్లవారుజామున జరిగిన ఘటన. నర్సాపూర్ ఎక్స్ప్రెస్ రైలు నాగర్సోల్ నుంచి నర్సాపూర్ వెళ్తోంది. తెల్లవారుజామున రెండు గంటల నలభై ఏడు నిమిషాలకు నడికుడి రైల్వే స్టేషన్ వద్దకు చేరింది. అంతే, దుండగులు ముందుగానే ప్లాన్ వేసినట్లు హోమ్ సిగ్నల్ ట్యాంపర్ చేశారు. సిగ్నల్ రెడ్ అయింది. లోకో పైలట్ అప్రమత్తమై వెంటనే రైలు ఆపారు. ఇదే అవకాశంగా చూసిన దొంగల ముఠా రైల్లోకి దూసుకు వెళ్ళిపోయింది. నిద్రలో ఉన్న ప్రయాణికులపై దాడి. దొంగలు S one, S two, S three బోగీల్లోకి చొరబడ్డారు. నిద్రిస్తున్న ప్రయాణికులపై వారు దాడి చేశారు. ఇద్దరు మహిళల మెడల నుంచి అరవై ఎనిమిది గ్రాముల బంగారు గొలుసులు లాక్కున్నారు. ఇంకొకరి నుంచి రోల్డ్ గోల్డ్ గొలుసును కూడా అపహరించారు. దొంగలు ఆగకుండా ఎస్ ఫైవ్ బోగీలోకి వెళ్లే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ ప్రయాణికులు మేలుకొని కేకలు వేయడంతో దొంగలు పరుగులు పెట్టారు. ఈ ఘటనతో రైలు ప్రయాణికుల్లో తీవ్ర భయాన్ని అయితే కలిగించింది. దోపిడీ జరిగిన సమయంలో రైలు సుమారు ముప్పై ఐదు నిమిషాల పాటు అక్కడే నిలిచిపోయింది. ప్రయాణికులు ఏమవుతుందో తెలియక తడబడిపోయారు. కొందరంతా కొందరైతే భయంతో ఫోన్ సిగ్నల్ లేకపోయినా సహాయం కోసం ప్రయత్నించారు. రైలు సిబ్బంది మాత్రం ఏమా రైలు సిబ్బంది ఏమాత్రం స్పందించకపోవడంతో ప్రయాణికులు తీవ్ర అసంతృప్తిని అయితే వ్యక్తం చేశారు. ఈ దాడిలో బంగారం కోల్పోయిన విజయవాడకు చెందిన శ్రీదేవి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆమె ఇచ్చిన సమాచారం ఆధారంగా రైల్వే పోలీసులు కేసు నమోదు చేశారు. రైల్వే ఎస్ఐ రమేష్ మాట్లాడుతూ దోపిడీకి పాల్పడిన దుండగుల కోసం ప్రత్యేక బృందాలు పెట్టి గాలిస్తున్నామన్నారు. ఇక సీసీటీవీ ఫుటేజ్, ప్రయాణికుల స్టేట్మెంట్ల ఆధారంగా దర్యాప్తు కొనసాగుతోందని ప్రయాణికులు ఈ దోపిడీపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంత పెద్ద ఎక్స్ప్రెస్ రైల్లో భద్రతా సిబ్బంది లేకపోవడం ఎంత అన్యాయమని ప్రశ్నిస్తున్నారు. సాధారణంగా ఇలాంటి రైళ్లలో టికెట్ చెక్కర్లు ఉంటారు, కానీ భద్రతా సిబ్బంది లేకపోవడంతో దొంగలకు ఇది బాగా సరిపోయింది. ప్రయాణికుల భద్రతను రైల్వే అధికారులు మరింతగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. ఒక చిన్న టెక్నికల్ లోపాన్ని అవకాశం చేసుకుని దొంగలు రైలు ఆపగలిగారు. ఇది సాంకేతికంగా ఎంతో ప్రమాదకరం. రైల్వే సిగ్నలింగ్ వ్యవస్థను ఎవరైనా ఇలా ట్యాంపర్ చేయగలిగితే రైలు ప్రయాణాల భద్రతే ప్రశ్నార్థకమే అంటున్నారు. రైల్వే శాఖ తక్షణమే సెక్యూరిటీని పెంచాలి. అలాగే ప్రత్యేక గస్తీ బృందాలు, నైట్ విజన్ కెమెరాలు, బోగీలలో అలారం సిస్టమ్ వంటి టెక్నాలజీ అమలుపై దృష్టి పెట్టాలని చెప్తున్నారు.